ప్రభుత్వానికి పార్టీకి మధ్య సమన్వయంపై congress అధిష్టానం దృష్టి. ఇక ప్రభుత్వానికి పార్టీలకు మధ్య, congress పార్టీకి మధ్య సమన్వయం లోపించింది అనేది గత కొంతకాలంగా చర్చ అయితే సాగుతా ఉంది. ఎక్కడ కూడా పార్టీకి సంబంధించినటువంటి అంశంలో రేవంత్ రెడ్డి కొత్తగా మంత్రి పదవిలోకి రావ ముఖ్యమంత్రి కావడము, ఇక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంతో ప్రభుత్వానికి ఇటు congress పార్టీ కేడర్కు తీవ్రమైనటువంటి సమన్వయ లోపము అయితే జరిగిందనే చర్చ కూడా జరుగుతుంది. అనేక అంశాల్లో కీలకంగా గత ఎన్ని గత కొంతకాలంగా గత పది సంవత్సరాల కాలంలో తీవ్రమైనటువంటి సంక్షోభంలో ఉన్నటువంటి congress కు వెన్నట్టు ఉన్నటువంటి వారిని పట్టించుకోవడం లేదు ప్రభుత్వం అనే ఫిర్యాదులు అధిష్టానానికి వెళ్ళడంతో పార్టీని ఇటు ప్రభుత్వాన్ని సన్నద్ధం చేయడానికి, సమన్వయం చేయడానికి కృషి చేస్తుందట. telangana లో పార్టీ ప్రభుత్వ తీరు పనితీరును congress అగ్రనాయకత్వం సునిశ్చితంగా పరిశీలిస్తున్నట్టు తెలుస్తుంది. మంత్రుల వ్యవహార శైలి, ప్రభుత్వానికి పార్టీకి మధ్య సమన్వయం, ఆ డేటర్ ప్రాధాన్యం, ఇలా లీడర్ల యొక్క క్యాడర్ యొక్క ప్రాధాన్యం, ఇలా అనేక అంశాలతో మార్పు రావాలని ప్రభుత్వం చేపట్టినటువంటి సంక్షేమ పథకాలను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని దగ్గర నుండి కూడా congress నాయకత్వం అభిప్రాయపడినట్టు సమాచారం. జిల్లా ఇన్ఛార్జి మంత్రులు చురుగ్గా వ్యవహరించాలని, కొందరు మంత్రులు వ్యవహార శైలిలో మార్పు రావాలని స్పష్టంగా చెప్పినట్టు తెలుస్తా ఉంది. ఇటీవలే ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి వేణుగోపాల్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టు భట్టి విక్రమార్కతో చర్చలు కూడా చేశారు. ఇటు పార్టీకిను ఇటు ప్రభుత్వానికి రెండింటి కూడా సమన్వయం అనేది లోపించింది. పార్టీకి అనేక దశాబ్దాలుగా పనిచేస్తున్నటువంటి వారిని అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ సర్కార్ పట్టించుకోవడం లేదనే అభిప్రాయం అప్పటికే వినిపిస్తా ఉంది. సంవత్సరం కాలమైనప్పటికీ సుదీర్ఘకాలంగా పనిచేస్తున్న congress క్యాడర్తో సమన్వయం లేకుండా ఉన్నది అనే అభిప్రాయము కేంద్రానికి వెళ్లడంతో ఇప్పటికే కేసీ వేణుగోపాల్ చర్చలు కూడా చేయడం జరిగింది. పార్టీ క్యాడర్ కు ముఖ్యమైనటువంటి ప్రాధాన్యత ఇవ్వాలి, వారిని పట్టించుకోవాలనే సూచన కూడా చేసినట్టు చేస్తా తెలుస్తా ఉంది. అనేక ఆరోపణలు ఎదుర్కొంటూ ఇప్పటికే ప్రభుత్వం ప్రజల యొక్క మన్ననలు పొందలేకపోతుందనే అభిప్రాయం కూడా వచ్చింది. ఇప్పటికే cm revanth reddy చేసినటువంటి సర్వేలో సైతం ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజల యొక్క నాడి ఉంది అని గ్రహించినటువంటి ప్రభుత్వము, అదేవిధంగా కేంద్ర ఏఐసిసి కూడా, congress అధిష్టానం కూడా అదే విషయాన్ని ప్రస్తావిస్తూ పార్టీతో సమన్వయం లేకపోవడమే దీనికి కారణమని కూడా భావిస్తున్నట్టు తెలుస్తుంది. అందుకే రెండింటి మధ్య సమన్వయం ఉండాలనే అభిప్రాయాన్ని కూడా వారు సూచించినట్టు కూడా తెలుస్తా ఉంది.